Hello everyone, welcome to my channel Dhana Raj Lessons. మనము DSC,Sgt కి సంబంధించిన Day wise Maths Bits practice చేస్తున్నాం కదా. ఈరోజు వచ్చి భిన్నాల్లో సెకండ్ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో భిన్నాల కూడికలు, భిన్నాల తీసివేతలు, గుణకారం, భాగహారం ప్రతిదీ కూడా కవర్ చేశాను. 5th, 6th, 7th text books ముందు పెట్టుకొని దీన్ని ప్రిపేర్ చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఈ ఒక్క వీడియోతో మీకు భిన్నాల పైన ఫుల్ క్లారిటీ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. రాము మొదటి రోజు ఒక పుస్తకంలో 1/4వ భాగం చదివాడు. రెండవ రోజు 1/4వ భాగం చదివాడు. అయితే ఆ పుస్తకంలో రాము చదివిన భాగం ఎంత? అంటే ఒకరోజు 1/4 చదివాడు, రెండో రోజు 1/4 చదివాడు. అయితే ఎంత చదివాడు? మనకు తెలుసు 1/4 అంటే కాలని. ఒకరోజు కాలు భాగం, ఇంకో రోజు కాలు భాగం అంటే హాఫ్ చదివాడు కదా. ఒకవేళ ఇది మీకు ఐడియా లేకపోయినా ఒకరోజు 1/4 భాగం చదివాడు, రెండో రోజు 1/4 కదా. ఇవి రెండు యాడ్ చేసుకున్నామంటే హారాలు రెండు సమానంగా ఉంటే దీన్ని సజాతి భిన్నం అంటాము. ఈ సజాతి భిన్నాలు కూడేటప్పుడు లవాలు రెండు యాడ్ చేసుకొని హారాల్లో ఒకటి అంటే సామాన్య హారం అంటాం దాన్ని. ఓకేనా? 2/4. దీన్ని రెండు ఒకట్ల రెండు రెండులో క్యాన్సిల్ చేసామంటే 1/2. అంటే ఎంత భాగం చదివాడు అంటే సగము లేదా 1/2 అని చెప్పాలి. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. క్విక్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? కృష్ణ ఒక పుస్తకంలో 1/4వ భాగాన్ని మొదటి రోజున చదివిన అతను ఆ పుస్తకం పూర్తి చేయుటకు మిగిలి ఉన్న భాగం ఎంత అన్నారు. అంటే ఒక పుస్తకంలో 1/4వ భాగం చదివాడు. ఇక మిగిలింది ఎంత అంటే ఒకటిలో నుంచి 1/4 తీసేస్తే మిగిలింది ఎంతో తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఒకటిని కూడా భిన్న రూపంలో రాసుకున్నాం అనుకో, బై 1 వేసుకున్నాం అనుకోండి, ఇది కూడా భిన్న రూపంలో మారిపోతుంది. ఇప్పుడు ఈ భిన్నంలో నుంచి దీన్ని తీసివేయాలంటే దీని హారాన్ని కూడా 4 వచ్చేలాగా చేస్తాం. ఓకేనా? ఇప్పుడు హారాన్ని 4తో గుణించి లవాన్ని 4తో గుణించినామంటే ఈ భిన్నం వాల్యూ మారదు. ఓకేనా? 1 4 4, దీని నుంచి ఏమొస్తుంది? 4/4 మైనస్ 1/4.
ఓకేనా? ఇవి రెండు ఈక్వల్ కాబట్టి, సజాతి భిన్నం కాబట్టి లవాలు తీసేస్తాం. 4లో 1 పోతే 3/4, ఇంతే. మిగిలి ఉన్న భాగం ఎంత అంటే 3/4. లేదా మనకు ఐడియా ఉంటుంది కదా, 1/4 అంటే కాలు భాగం అని. ఒక బుక్లో కాలు భాగం చదివేస్తే ఇంకా ముక్కాలు భాగం ఉంటుంది. ముక్కాలు భాగాన్ని భిన్న రూపంలో ఎలా రాస్తాము? 3/4 అని రాస్తాము. ఓకేనా? ఇవన్నీ చేయకపోయినా మనం అలానే కూడా చేసేయచ్చు. నెక్స్ట్ బిట్ చూద్దాం. మొత్తం 25 బిట్స్ రాస్తాను. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా ఈ భిన్నాల పైన ఫుల్ క్లారిటీ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూస్తే, ఒక నీటి ట్యాంక్లో 9/10 వంతు నీరు ఉన్నది. ఒకరోజు 3/5 భాగం నీరు ఉపయోగించబడినది. అయినా ఇంకనూ ట్యాంక్లో నిల్వ ఉన్న నీటి భాగం ఎంత అన్నారు. అంటే ఒక నీటి ట్యాంక్లో 9/10 భాగం నీరుంది. ఒకరోజు ఏం చేస్తారంట, 3/5 భాగం వాడారు కదా, అంటే దాన్ని తీసేసామంటే మిగిలి ఉన్నది, నిల్వ ఉన్నది మనకు తెలుస్తుంది. ఓకేనా? ఇందులో నుంచి మైనస్ 3/5 తీసేస్తాం. ఓకేనా? ఇప్పుడు హారాలు రెండు ఈక్వల్గా చేసుకోవాలనుకోండి, అప్పుడు ఇక్కడ 10 ఉంది, 5 ఉంది కదా, 5ని 10 చేయొచ్చు. ఎట్లా? 2తో గుణించామంటే 10 అవుతుంది కదా. హారాన్ని 2తో గుణిస్తే, లవాన్ని కూడా 2తో గుణిస్తే ఈ భిన్నం వాల్యూ మారదు. ఓకేనా? ఇప్పుడు ఎంత వస్తుంది? 9/10 మైనస్ 3 2 6 బై 5 2 10 కదా. ఇప్పుడు ఏం చేస్తాము? సజాతి భిన్నం కాబట్టి లవాలు తీసేస్తాం. ఇందులో నుంచి దీన్ని తీసేస్తాం. 9లో 6 పోతే 3/10, ఇంతే. ఎంత మిగిలింది అంటే 3/10 భాగం మిగిలింది. ఓకేనా? నెక్స్ట్ వీటి చూద్దాం. 5 1/3 మరియు 2 4/7ల మధ్య వ్యత్యాసాన్ని కనుగొనండి. వ్యత్యాసం అంటే ఏమి లేదు, తేడా అని. తేడా అంటే తీసేయాలి. ఓకేనా? 5 1/3లో నుంచి 2 4/7ని తీసేయాలి. ఓకేనా? 5 1/3 మైనస్ 2 4/7. ఇది కూడా ఇది మిశ్రమ భిన్నం, మిశ్రమ భిన్నం. ఫస్ట్ దీన్ని మనము అపక్రమ భిన్నంలోకి మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి అంటే ఈ రెండు గుణించుకోవాలి, లవాన్ని యాడ్ చేసుకొని లవంగా రాసుకుంటాం. ఈ రెండు గుణించుకొని లవాన్ని యాడ్ చేసుకొని లవంలో వేస్తాము. హారం మాత్రం యాజ్ టీజ్గా అలానే ఉంటుంది. 5 3 15, ఇది 1 16, 16/3 మైనస్ 7 2 14, 1 4 ఎంత? 18/7.
ఇంత వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే 3 7 ఉంది, ఈ రెండింటిని ఈక్వల్ చేయాలి అంటే దీన్ని 7తో గుణిస్తాం. ఓకేనా? లవహారాన్ని 7తో గుణిస్తాం, దీన్ని వచ్చి 3తో గుణిస్తాం. అప్పుడు ఏమవుతుందో చూడండి, 3 7 21, 7 3 21, రెండు హారాలు సమానం కాబట్టి ఈ ఫస్ట్ లవం నుంచి రెండోది తీసేసినామంటే మనకి ఈ వ్యత్యాసం అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు 16 ఏళ్ళ 112 బై 3 ఏళ్ళ 21 మైనస్ 18 మూడుల 54 బై 7 మూడుల 21. ఇప్పుడు ఇవి రెండు ఈక్వల్ కాబట్టి 112లో నుంచి 54 తీసేసామంటే 58 21, 58 బై 21. ఇంతే దీని ఆన్సర్. ఓకేనా? ఫస్ట్ ఈ మిశ్రమ భిన్నాలు రెండింటిని కూడా అపక్రమ భిన్నంలోకి మార్చుకున్నాం. తర్వాత హారాలు రెండు ఈక్వల్ చేసాము. అప్పుడు ఈ భిన్నంలో నుంచి దీన్ని తీసేసామంటే 58 బై 21 వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. నెక్స్ట్ బిట్ చూడండి, 7/2 8/3ల మొత్తం నుంచి 21/4 తీసివేయండి అన్నారు. ఫస్ట్ ఈ మొత్తం కనుక్కొని దాంట్లో నుంచి దీన్ని తీసివేయచ్చు, లేదంటే 7/2 ప్లస్ ఈ రెండిటి మొత్తం అన్నారు కాబట్టి ప్లస్ 8/3, దీంట్లో నుంచి దీన్ని తీసేయాలన్నారు కాబట్టి మైనస్ 21/4 చేస్తాం. ఓకేనా? 2 3 4కి కాసాగు తీసుకుంటాం ఇవన్నీ ఈక్వల్ చేయాలంటే. ఓకేనా? 2 3 4 కాసాగు తీసుకుంటే రెండో ఎక్కంతో 2 1 2, 3 పోదు కాబట్టి అంతే, 2 2 4. ఇప్పుడు ఈ మొత్తాన్ని గుణించుకుంటే దీని యొక్క కాసాగు వస్తుంది. ఓకేనా? 2 3 6, 6 2 12, అంటే 2 3 4ల యొక్క కాసాగు ఎంత అంటే 12. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మొత్తాన్ని కూడా 12 చేస్తాం. ఇప్పుడు ఇది 12 రావాలనుకోండి, 6తో గుణించుకుంటాం. ఆ హారాన్ని గుణిస్తే దీని వాల్యూ మారిపోతుంది కదా, కాబట్టి లవాన్ని హారాన్ని రెండింటిని 6తో గుణించామంటే ఇది 12 అవుతుంది. ఇది 12 రావాలంటే ఏం చేయాలి? 4తో గుణించామనుకోండి 3 4 12 అవుతుంది కదా. హారాన్ని 4తో గుణించినప్పుడు లవాన్ని కూడా 4తో గుణించాలి. ఓకేనా? ఇప్పుడు ఇది 12 కావాలంటే 3తో గుణించుకుంటాం. లవాన్ని హారాన్ని 3తో గుణిస్తాం. ఇప్పుడు ఎంత వస్తుంది చూడండి, 7 6 42 బై 6 2 12 ప్లస్ 8 4 32 బై 3 4 12 మైనస్ 21 3 ఎంత? 3 1 3, 3 2 6, 63.
63/12. ఇప్పుడు వీటన్నిటికి కూడా 12 12 వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తాం, ఈ రెండు యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఎంత వస్తుంది? 74 మైనస్ 63/12. 74లో 63 పోతే 11/12. ఇప్పుడు దీని ఆన్సర్ ఎంత అంటే 11/12. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. 2 నుండి 12 వరకు సహజ సంఖ్యలను రాయండి. వీటిలో ప్రధాన సంఖ్యల భాగం ఎంత అన్నారు. సహజ సంఖ్యలు అంటే ఏం లేదు, లైన్గా రాసుకొని వెళ్ళిపోతాం. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 వరకు రాసుకోండి అన్నారు. ఇందులో ప్రధాన సంఖ్యలు అంటే ఏమి లేదు, దానికి ఒకటి అదే నెంబర్ తప్ప వేరే కారణాంకం లేని వాటిని ప్రధాన సంఖ్యలు అంటారు. అదేదో చూడండి, ఇక్కడ వచ్చి 2 ప్రధాన సంఖ్య, 3 కూడా ఇది రెండో ఎక్కంలో పోతుంది, నాలుగో ఎక్కం ఒకటో ఎక్కంలో కాబట్టి ఇది ప్రధాన సంఖ్య కాదు, ఇది సంయుక్త సంఖ్య. 5 వేరే ఏ ఎక్కంతో పోదు కాబట్టి ఇది ప్రధాన సంఖ్య. తర్వాత 7, 8, 9, 10, 11. ఇప్పుడు 1, 2, 3, 4, 5, 5 ప్రధాన సంఖ్యలు వచ్చినాయి. మొత్తం ఎన్ని ఇక్కడ ఉండే నెంబర్స్ 11 కదా, ఇంతే. ప్రధాన సంఖ్యల భాగం ఎంత అంటే 5/11. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. 6 లవముగా గల 2/5కు సమానమైన భిన్నాన్ని కనుగొనండి అన్నారు. ఇక్కడ 2/5 ఉంది కదా, దీనికి సమానమైన భిన్నం లవం 6 ఉండాలంట. ఇప్పుడు హారంలో ఎంత ఉండాలి అది మనం కనుక్కున్నామంటే దీనికి సమానమైన భిన్నం వస్తుంది. ఇందులో నుంచి ఇది 6 వచ్చింది అంటే 2ను 3తో గుణిస్తే 6 వస్తుంది కదా, 5ను కూడా 3తో గుణించామనుకోండి 5 3 15, అంతే 6/15. 2/5కి సమానమైన భిన్నం ఇది. ఓకేనా? 150/60కి సూక్ష్మ రూపం రాయండి. సూక్ష్మ రూపం అన్నా కనిష్ట రూపమైన చిన్నది. ఓకేనా? అంటే మొత్తం క్యాన్సిల్ చేసి లవహారాలు క్యాన్సిల్ చేసి ఇంకా వేరే ఏ ఎక్కంతో పోని దాన్ని సూక్ష్మ రూపం అంటాం. ఓకేనా? ఇక్కడ 0 0 క్యాన్సిల్ చేస్తాము. మూడో ఎక్కంతో 3 2 3 5 15, అంటే 5/2 అనేది 150/60కి సూక్ష్మ రూపం. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూస్తే 1/5, 11/5, 4/5, 3/5, 7/5లను ఆరోహణ క్రమంలో రాయండి. ఆరోహణ క్రమం అంటే ఏమి? చిన్న సంఖ్య నుంచి పెద్ద సంఖ్యకి రాయడం కదా. ఇందులో చిన్న సంఖ్య ఏది అంటే ఇవన్నీ హారాలు సమానంగా ఉంది, సజాతి భిన్నం అవుతుంది ఇవన్నీ కూడా. సో ఇప్పుడు లవాలు ఏదైతే చిన్నది ఉంటుందో అదే చిన్న సంఖ్య. సో దీంట్లో అన్నిటికంటే చిన్నది 1/5, తర్వాత చిన్నది 3/5, తర్వాతది 4/5.
నెక్స్ట్ 7/5, లాస్ట్ మిగిలింది 11/5. ఇదనమాట ఆరోహణ క్రమం. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇక్కడ ఐలా అనే అమ్మాయి 100 పేజీలు ఉన్న పుస్తకంలో 25 పేజీలు చదివింది. లలిత అదే పుస్తకంలో 2/5 వంతు చదివింది. ఎవరు తక్కువ చదివినారు అన్నారు. ఇప్పుడు ఐలా మొత్తం 100 పేజీల్లో 25 పేజీలు చదివింది. అదే లలిత 2/5 వంతు చదివింది. అయితే ఎవరు తక్కువ చదివారు అని చెప్పారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ రెండు క్యాన్సిల్ చేస్తాం. 25 ఒకట్ల 25 నాలుగుల 1/4 వచ్చింది. ఇక్కడ 2/5. దీనిలో ఏది చిన్నది ఏది పెద్దదని మనకు తెలియదు కాబట్టి ఏం చేస్తాము, దీన్ని 5తో గుణించి లవాన్ని హారాన్ని 5తో గుణించుకుంటాం. దీన్ని వచ్చి 4తో గుణించినాం అనుకోండి, అంటే ఇక్కడ ఉన్న 4 దీంతో, ఇక్కడ ఉన్న 5ని ఇక్కడ, అంటే ఈ రెండు సజాత భిన్నంగా మార్చుకుంటున్నాం అంతే. ఓకేనా? 1 5ల 5 బై 20, 4 2ల 8 బై 5 4 20 కదా. ఇప్పుడు ఏది చిన్నది ఈ రెండిట్లో? 5/20, 8/20లో రెండు కూడా సజాత భిన్నం కాబట్టి లవం చిన్నగా ఉండేది చిన్నది అనమాట. సో ఎవరు తక్కువ చదివినారంటే ఐలా. ఓకేనా? 5/20 చిన్నది కాబట్టి. నెక్స్ట్ బిట్ ఇక్కడ చూడండి, ఖాళీ బాక్స్ ఇచ్చారు. ప్లస్ 5/27 ఈక్వల్ టు 12/27 అన్నారు. ఇక్కడ ఏదో భిన్నం ఉంది, దీన్ని యాడ్ చేస్తే ఇంత వచ్చింది అని, ఈ రెండు కలుపుకుంటే ఇది వచ్చింది అని. ఇక్కడ 27 ఉంది కాబట్టి ఇక్కడ కూడా 27 ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ 12 ఉంది కదా, ఇక్కడ ఎంత ఉంటే ఇక్కడ 12 వస్తుంది? 7. ఓకేనా? లేదా 12లో 5 తీసేస్తే కూడా మనకి 7 వస్తుంది. అంటే 7/27. ఓకేనా? నెక్స్ట్ వీటి చూద్దాం. ఇక్కడ ఏదో భిన్నం ఉంది, అందులో నుంచి 3/6 తీస్తే 3/6 వచ్చింది. అంటే ఇక్కడ 6 ఉంది కాబట్టి ఇక్కడ 6 ఉంది కదా, సో ఇక్కడ కూడా హారంలో 6 ఉన్నట్టు. ఇక్కడ 3 ఉంది కదా, ఇక్కడ ఎంతలో 3 తీసేస్తే, మైనస్ ఉంది కదా, ఎంత తీసేస్తే 3 వస్తుంది అంటే 6. అంటే ఈ బాక్స్లో ఉండాల్సిన భిన్నం ఏది? 6/6. ఓకేనా? అర్థమవుతుందా? నెక్స్ట్ బిట్ చూద్దాం. 7/10లో నుంచి ఇక్కడ ఏదో భిన్నం ఉంది, ఎంత తీస్తే 3/10 వస్తుంది అంటే ఇక్కడ హారంలో 10 ఉన్నట్టు, 7లో 4 తీసేసినామంటే 3 వస్తుంది కదా. సో ఈ బాక్స్లో ఉండాల్సిన భిన్నం వచ్చి 4/10. నెక్స్ట్ చూసామంటే ఇది మిశ్రమ భిన్నం ఉంది రెండు కూడా. ఫస్ట్ దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకుంటాం. ఈ రెండు గుణించుకొని లవాన్ని యాడ్ చేసుకొని లవంగా హారాన్ని అట్లా వేసుకుంటాం. 5 2 10, 1 4, 14/5 ప్లస్ ఈ రెండు గుణించుకుంటాం, లవాన్ని యాడ్ చేసుకొని లవంగా వేసుకుంటాం. 6 3 18, ఒక 5, 23/6. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు వేరే వేరే హారాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మనం సజాతి భిన్నంగా సజాతి భిన్నంగా మార్చుకోవాలంటే 5కు 6 కసాగు ఏమి 30 వస్తుంది. సో ఇది 30 రావాలంటే 6తో గుణించుకుంటాం లవహారాన్ని. ఇది 30 రావాలంటే 5తో గుణించుకుంటాం లవహారాన్ని. ఓకే, ఇప్పుడు 14 ఆరుల ఎంత వస్తుంది? 14 ఆరుల 84 బై 5 ఆరుల 30 ప్లస్ 23 ఐదుల 5 ముళ్ళ 15, 5 రెండ్ల 10, అదొకటి 11, 115/30. ఇప్పుడు రెండు హారాలు ఈక్వల్ కాబట్టి ఈ రెండింటిని యాడ్ చేసుకుంటే ఎంత వస్తుంది? 199/30. ఓకేనా? ఫస్ట్ దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకొని తర్వాత హారాలు రెండు ఈక్వల్గా చేసుకొని తర్వాత యాడ్ చేస్తాం. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇక్కడ చూడండి, 4 2/5 మైనస్ 2 1/5 ఈ భిన్నంలో నుంచి దీన్ని సబ్ట్రాక్ట్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఫస్ట్ మనము అపక్రమ భిన్నంలోకి మార్చుకొని తీసివేయచ్చు, లేదా ఇక్కడ రెండు హారాలు ఈక్వల్గా ఉంది కాబట్టి అలానే తీసేస్తాం. ఎట్లా? 4లో 2 పోతే 2, ఇక్కడున్న లవంలో నుంచి దీన్ని తీసేస్తాం. 2లో 1 పోతే 1/5 కదా, బై 5 అంతే, 2 1/5. లేదా చూడండి, 4లో నుంచి 2 తీసేస్తాము, తర్వాత 2/5 మైనస్ 1/5. 4లో 2 పోతే 2, ఇక్కడ 2 ఈక్వల్గా ఉంది కాబట్టి 2లో 1 పోతే 1 కదా, 1/5. అర్థమైందా? నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇది చూడండి, ఇక్కడ రెండు హారాలు ఈక్వల్గా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్లో చేస్తాం. ఇక్కడ రెండు హారాలు వేరే వేరేగా ఉంది కదా, సో దీన్ని ఏం చేయాలి మనము? కాసాగు తీసుకొని ఆ తర్వాత మనం సబ్ట్రాక్ట్ చేయాల్సి ఉంటుంది. ఎట్లా చూద్దాము. ఫస్ట్ అది మిశ్రమ భిన్నంగా ఉంది కదా, దాన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకునేస్తాం. 8 4 32, ఇది 1 అంతే కదా. ఈ రెండు ఇంటూ చేసుకొని ప్లస్ చేసుకొని లవంగా వేసుకోవాలి. 8 4 32, ఇది 1, 33/4 మైనస్ 6 2 12, 1 5, 17/6. ఇప్పుడు 4కి 6కి కాసాగు తీసుకున్నాం అనుకోండి, రెండు ఎక్కంతో 2 2 4, 2 3 6, ఇంక వేరే ఎక్కంతో పోదు. సో 3 2 6, 6 2 12. ఇప్పుడు ఈ రెండింటి కాసాగు 12 అంటే 12 రావాలన్నమాట హారంలో. ఇది 12 రావాలంటే ఏం చేస్తాము? 3తో గుణిస్తే 12 వస్తుంది కదా, లవాన్ని కూడా 3తో గుణించుకోవాలి. ఇక్కడ 12 రావాలంటే 2తో గుణిస్తే చాలు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ 33 మూడులో ఎంత?
99/12 మైనస్, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ 17 రెండుల 34 బై 6 రెండుల 12. ఇప్పుడు ఇవి రెండు సజాతి భిన్నమైపోయింది కాబట్టి ఈ లవంలో నుంచి దీన్ని తీసేస్తే చాలు. ఓకేనా? 9లో 4 పోతే 5, 9లో 3 పోతే 6, 65/12 దీని ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూడండి, 2/7 ఇంటూ 3. దీన్ని ఎలా గుణించాలి అంటే ఇక్కడ హారంలో ఏమీ లేదు అంటే ఒకటి ఉన్నట్టు. ఓకేనా? లవాలు రెండు గుణించి వేసేస్తాం, హారాలు రెండు గుణించి వేస్తాం అంతే. 2 3 6, 7 1 7, ఇంతే దీని ఆన్సర్. ఓకేనా? ఇది 3 ఇంటూ 2 5/7. ఓకేనా? ఇది మిశ్రమ భిన్నం, దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చుకోవాలి. 3 ఇంటూ దీన్ని అపక్రమ భిన్నంలోకి మారవాలంటే 7 2 14, ఇది ఒక 5 ఎంత 19/7. ఇక్కడ హారంలో ఏమీ లేదంటే ఒకటి ఉన్నట్టు. ఓకేనా? 19 మూడుల ఎంత 57, 1 ఏళ్ళ 7, ఇంతే దీని ఆన్సర్. ఓకేనా? ఇక్కడ చూడండి, భిన్నాన్ని భిన్నాన్ని గుణిస్తున్నాం. ఇక్కడ ఏం చేసినాము, పూర్ణ భాగాన్ని మిశ్రమ భిన్నంతో గుణకారం చేసాము. ఇక్కడ భిన్నాన్ని భిన్నాన్ని చేసేటప్పుడు ఏమీ లేదు, రెండు లవాల్ని గుణించుకొనేసుకుంటాం, రెండు హారాలు గుణించేస్తాం అంతే. 12 4 48, 7 5 35 అంతే. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇక్కడ క్రమ భిన్నాన్ని మిశ్రమ భిన్నాన్ని గుణకారం చేయాలి. 2/5 అలానే ఉంటుంది ఇంటూ దీన్ని అపక్రమ భిన్నంలోకి మార్చాలంటే 4 5 20, ఇది 1, 21/4. ఓకేనా? రెండు లవాలు గురించి లవంలో వేస్తాం, రెండు.